భవిష్యత్తులో మీరు ఆరోగ్యంగా జీవించాలంటే ఏ ప్రాణిని, ఏ జీవిని, ఏ క్రిమి కీటకాలని హింసించకండి. క్రిమి కీటకాలంటే ఆ దోమలు, చీమలు, ఆ బొజ్జింకలు మరి నన్ను కుట్టేస్తున్నాయండి. బ్యాట్లు ఉంటాయి అందరి దగ్గర. పూర్వం రక్షణ కోసం కత్తులు ఎట్టుకునేవారంట, ఇప్పుడు దోమల నుంచి రక్షణ కోసం బ్యాట్లు ఎట్టుకుంటున్నారు. ఏది చేస్తే అదే అనుభవిస్తామండి. మరి అలాగండి అంటారు. ఒకటే లెక్క, మీరు ఎవరి జోలికి వెళ్ళకపోతే ఏది మీ జోలికి రాదు. ఈ సృష్టి ధర్మం అదే. ఆ ఋషులు మహర్షులు పులులతో తిరుగుతారు వాళ్ళు. సంసారంలో తగులు గొడవలు ఉండకూడదంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వదిలేయండి. ఇతరుల సంసారాల్లో గొడవలు మనం సృష్టిస్తే మన సంసారంలో మనం గొడవలు పడవలసి వస్తుంది. ఇరుగు పొరుగు వారి జోలికి మనం వెళ్ళకపోతే మన జోలికి ఎవరు రారు. ఇదే ఆ పెద్దలంతా చెప్తున్నారు. వశిష్ఠ మహర్షి ఏం చెప్పారంటే, ఎవడు ఎలా చేసుకుంటాడో వాడు దాని ఫలాన్ని అలానే అనుభవిస్తాడు. అందుచేత చేసుకున్న కర్మ కంటే వేరుగా దైవం కాని ప్రారబ్ధం కానీ ఏదీ లేదు. వేరుగా దైవం కానీ ప్రారబ్ధం కానీ ఏదీ లేదు. గుర్తెట్టుకోండి. ఏంటో దేవుడు కష్టాలు పెట్టేస్తున్నాడు. ఏమండి దేవుడు కష్టాలు పెడతాడా? నువ్వు చేసుకున్న కర్మే నీకు కష్టాలు తెచ్చింది. దేవుడు ఎందుకు చేస్తాడు? ఆయనకి అందరూ ఒకటే, అందరూ సమానమే. నువ్వు పూజ చేయి, పూజ చెయ్యకపో, అట్టుబళ్ళు ఇయ్యి, అట్టుబళ్ళు ఇవ్వకపో, నువ్వు రెండు అట్టుబళ్ళు ఇయ్యి లేకపోతే గెలయ్యి, ఆయనకు అనవసరం. వాడితో ఆయన సంబంధం లేదు. ఒక రూల్ పెట్టేశాడు ఆయన. ఏంటా రూలు? ఎవడు ఎలా చేసుకుంటే అలాంటి ఫలితం పొందే ఏర్పాటు. దేవుడి మీద కాదు దృష్టి, దేని మీద పెట్టాలి? చేసే కర్మ మీద పెట్టాలి. విచిత్రం ఏంటంటే దృష్టి దేవుడి మీద కాదు, చేసే కర్మ మీద పెట్టాలి. విచిత్రం ఏంటంటే కర్మ మీద పెట్టరు. ఎవరి మీద పెడతారు? దేవుడి మీదే పెడతారు. దేవుడు ఏం చేస్తాడు? రూల్ రూలే. నీ కర్మే నీకు దైవం, నీ కర్మే నీకు ప్రారబ్ధం. అది వశిష్ఠుల వారు చెప్పారు. నువ్వు జాతకాలు చూపించుకో, శకునాలు చూడు, ఇంటి పైన గుమ్మడికాయలు కట్టు, ఉంగరాలు పెట్టు, రుద్రాక్షలు వేసుకో, వాస్తు చూపించుకో. వేటిని బట్టి లేదు మీ జీవితం. దేన్ని బట్టి ఉంది? మీరు చేసే అది.